ఉన్న పెద్దలందరికీ నా పాదాభివందనాలు. ఇప్పుడు చేరికల అవగాహన అంటే ముందుగా మహిళా కాంగ్రెస్ తరపున మన జిల్లా అధ్యక్షురాలైన ముద్దం లక్ష్మక్క గారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. విషయం ఏంటంటే మన ఊర్లో జరిగిన అరాచకాలు కొన్ని సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, దాన్ని బొందబట్టవలసిన టైం వచ్చింది కాబట్టి ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. దీనికి అనుగుణంగా మన మిట్టపల్లి ప్రజలు నాకు మద్దతుగా సపోర్టుగా ఒక మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అయి ఉన్నప్పటికీ నా తోడు కూడా మీరు అందరు సపోర్ట్ చేస్తా అని నాకు మద్దతు ఇచ్చినందుకు మీకు ఒక్కసారి పాదాభివందనాలు మీరందరికీ. విషయానికి వస్తే మన ఏ ఊర్లో జరిగిన అరాచకాలు మనకు తెలియలే, కానీ మన ఊర్లో ఉన్న అరాచకాలు మాత్రం దాదాపు మన కళ్ళకు కట్టినట్టే కనబడుతున్నాయి. ఏ వ్యవస్థలో చూసినా, మతపరంగా చూసినా, కులపరంగా చూసినా, మొత్తానికి ఊరి ప్రజల గోస అన్నది అంటే మన ఊర్లో ఉన్న సమస్య ఏ ఊర్లో లేదన్న చెప్పుకోవాల్సిన విషయం ఇది. ఏంటంటే కాలువలో వచ్చిన రైతులకు కాలువలలో పోయినాయి జాగలు. మరి మెయిన్గా అంటే ఇప్పుడు రైల్వే బ్రిడ్జ్ వచ్చి ఒక 100 మంది కుటుంబాలు బ్రిడ్జిల, ఫ్లైఓవర్ బ్రిడ్జిలా మునిగిపోతున్న కుటుంబాలు ఉన్నాయి మన వేదన. తర్వాత ఒక 80 ఎకరాల భూమిని హరీష్ రావు ఎమ్మెల్యే ఉండి, ఒక మంత్రి ఉండి, ఒక మిట్టపల్లి మీదనే కన్నేసిండని గుర్తు చేస్తున్నా మరొకసారి. ఇప్పుడు మనం యాదవులు అనటోళ్ళు ఉంటే మన యాదవులకు అందరూ కూడా ఒక ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు. కనీసము 1,70,000 స్కీమ్ ఉంటే ఒక ఇంటికి 90,000 స్కీమ్ కూడా మనకు చేరలేదని చెప్తున్నా నేను ఇప్పుడు. ఆ స్కీమ్ కూడా గొర్రెల స్కీమ్ అని 1,00,000 రూపాయల స్కీమ్ పెట్టిండు. ఆ గొర్రెల స్కీమ్ వల్ల కూడా చాలా వరకు మనకు అన్యాయం జరిగిందని తెలియజేస్తున్నా నేను. ఎట్లా అంటే 1,70,000 స్కీమ్ అయితే ఒక్కొక్క కుటుంబానికి కనీసం సగం 70,000 స్కీమ్ కూడా మనకు అందలేదని తెలియజేస్తున్నా నేను. దీని తర్వాత ఇది కాకుండా ముదిరాజులకు మెరుపు పుట్ట ఉన్నది, దానికి తోటలకు పండ్లు పెట్టుకొని అమ్ముకుంటాము అని కూడా ఇప్పుడు 8 ఎకరాలు మనకు ఎలక్షన్ల ముందు ఏం చేసిండు, ప్రొసీడింగ్లు ఇచ్చిండు, డ్రామా ఆడిండు హరీష్ అన్న అనటాన్ని. మన ఊర్లో నమ్మక దోవులు అనే వాళ్ళందరూ ఒక డ్రామా ఆడి మీకు ఒక 4 ఎకరాల ప్రొసీడింగ్ ఇస్తున్నా, ఈ ప్రొసీడింగ్ లో మీరు తోటలు పెట్టుకోండి, మీకు ఉపాధి కలిగిస్తున్నా అనే నమ్మక ద్రోహం చేసినటువంటి మనిషి అంటే ఒక హరీష్ రావు అనే చెప్పగలుగుతున్నా ఇప్పుడు. దాని తర్వాత ఒకటి మళ్ళీ ఏంటంటే దళితులకు కూడా 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పారు ఎలక్షన్ల ముందు. వాళ్ళకు కూడా మీకు 3 ఎకరాల భూమి నేను మీ కులాల వైజ్గా ఇస్తున్నాను ప్రొసీడింగ్లు ఇచ్చి ఎలక్షన్ల మొత్తం ఎమ్మెల్యే ఎలక్షన్లలో మనల్ని నమ్మదగిన మోసాలు చేసి డమ్మీ ప్రెసిడింగ్లు ఇచ్చి మనం మోసం చేసిర్రు. ఇలాంటి అరాచకాలు మరెన్నో మనకు తెలిసే ఇన్ని జరుగుతున్నాయి, తెలియకుండా ఇంకెన్ని జరుగుతున్నాయి అనేది నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఆ రోజు ఈ రోజు డబల్ బెడ్రూమ్లు ఇచ్చినాను, ఒక 60 ఇండ్లు వంచిండు. ఆ డబల్ బెడ్రూమ్లు అనే స్కీమ్ కూడా ఆ రోజు ఇందిరాగాంధీ ఇచ్చిన ఇండ్లకే డబల్ బెడ్రూమ్ అని పేరు మార్చిండు. మరి ఆ రోజు ఇందిరాగాంధీ పెట్టిన ఇండ్లు ఇప్పటిదాకా కూలిపోకుండా ఉన్నాయి. ఈ రోజు సంవత్సరం కింద ఇచ్చిన డబల్ బెడ్రూమ్ వానొస్తే కూలిపోతుంది, ఎండ కొడితే రాలిపోతుంది. అది పరిస్థితి ఉంది. ఇప్పుడు అట్లాంటి మోసపూరితమైన వ్యక్తులకు ఓటేద్దామా, మనకు న్యాయం గెలిపించే వ్యక్తులకు ఓటేద్దామా అనేది మన మీద నిర్ణయం. అందుకనే నీలో మన మెదక్ ఎంపీ అయినటువంటి